ఎన్నికల్లో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వానికి ప్రజల సంపూర్ణ మద్దతు, ఆదరణ ఉంటుందని కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ పేర్కొన్నారు. ప్రజాగళం ఎన్నికల ప్రచారంలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావుతో కలిసి బండారు శ్రీనివాస్ విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావుకి, బండారు శ్రీనివాస్కి అడుగడుగునా ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మహిళలు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ హారతలిస్తూ వీరతిలకం దిద్దారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇది ఎన్నికల ప్రచారంలా లేదు, విజయోత్సవ ర్యాలీలా ఉందన్నారు. ప్రచారంలో గ్రామస్తులు ఊహించని విధంగా ఇంత పెద్ద ఎత్తున మద్దతు తెలపడం సంతోషంగా ఉందని తెలిపారు. ఎన్నికల ఫలితాల అనంతరం అందరి లెక్కలు తేలుస్తామని హితవు పలికారు.
సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓట్లు ముద్ర వేసి అత్యధికమైన మెజార్టీతో గెలిపించాలి.
ఆగన్నా గుడికాడికి వెళ్తారంట, గుడి ముందు పెడతా. మన కోనసీమ ముద్దు బిడ్డ.
నా పైన 11 కేసులు ఉన్నాయి. అటెంప్ట్ మర్డర్ 307 ఉంది. నేను భయపడుతున్నాను, నేను భయపడుతున్నాను. రాండి తెలుసుకుందాం, వీళ్ళు ఏమీ లేరు. నేను భయపడుతున్నాను.
చేదోడు వాదోడుగా ఉన్నారు. మీ యొక్క రుణం తీర్చుకోలేనటువంటిది. మరి ఈనాడు ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉందో, ఏ రకంగా ముఖ్యమంత్రి వ్యవహరిస్తూ ఉన్నారు, ఏ రకంగా ఇక్కడ శాసనసభ్యుడు జగ్గిరెడ్డి గారు వ్యవహరిస్తూ ఉన్నారు, మీరు చూస్తూనే ఉన్నారు. 5 సంవత్సరాల కాలంగా ఏ రకమైన అభివృద్ధి లేదు. సంక్షేమం పేరుతోటి దోపిడీ చేసుకుంటూ ఉన్నారు. దళితుల మీద కూడా అనేక రకాలైన అఘాయిత్యాలు జరిగాయి. జగ్గిరెడ్డి గారి స్వగ్రామం ఒక్క గోపాలపురంలోనే 3 సంఘటనలు జరిగాయి. అంబేద్కర్ గారి ఫోటో ప్లేట్లో ముద్రించి జరిగిన ఒక సంఘటన, అదేవిధంగా ఒక బియ్యం వ్యాన్ దగ్గర అడ్డుగా వచ్చి ఒక రెడ్డి సామాజిక వర్గ యువకుడు చేసిన దగాయిత్యం దళిత యువకుడి మీద, అదేవిధంగా ఒక స్కూల్ బిల్డింగ్కి ఏనాడో దాతలిచ్చిన ఆశయాన్ని తొంగలో తొక్కి తను వ్యవహరిస్తూ ఉంటే దాన్ని అడ్డుకోవడానికి దళిత సోదరులు చేస్తే వాళ్ళ మీద పోలీసులు ప్రయోగించి పోలీసు జులుంతో ఏ విధంగా అణిచివేశారు అనేది కాదు. స్వగ్రామంలోనే ఇన్ని రకాలు జరుగుతూ ఉంటే ప్రతి చోట ఇదే విధమైన పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి, నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నాయి. ఈనాడు ఎవరైనా నష్టపోయారు అనుకుంటే దళిత సోదర సోదరి మళ్ళీ ఎక్కువ నష్టపోయారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం వల్ల ఎవరికి నష్టం కలిగిందని మొట్టమొదటిగా చెప్పుకోవాలి అంటే ఎస్సీ సోదరులకి. ఎందుకంటే పథకాలన్నీ రద్దు చేశారు, ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ లేకుండా చేశారు. ప్రత్యేకంగా దళితులకి అంబేద్కర్ మహనీయుడు రాజ్యాంగం ప్రకారం కల్పించినటువంటి ఆ నిధులు కూడా ఎస్సీ వర్గాల వారికి దక్కని పరిస్థితి. ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలి. ఎన్నికలు వచ్చినప్పుడే ఆలోచించాలి, ఓటు వేసేటప్పుడే ఆలోచించాలి. తర్వాత మనం ఆలోచించడానికి ఏమీ ఉండదు. అందుకే అంబేద్కర్
నేను చాలా మొండి మనిషిని. ప్రజా సమస్యలకు వచ్చేటప్పటికి నా అంత మొండివాడు జగన్ చూడవు చెప్తున్నా. మామూలు రాజకీయ నాయకులు చూసాం, విప్లవ.
జగన్ మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన చేసిన మంచి పనుల గురించి మాట్లాడు. కానీ ఈయన పీకింది పొడిచింది ఏమి లేదు కనుక గంట సమావేశంలో 100 సార్లు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అని జపం చేసి చంద్రబాబు నాయుడు గారు వస్తారు. ఆ రోజు మన కష్టకాలాల్లో ఉంటే నాకు అండగా నిలబడిన వ్యక్తి.